హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు నిండు నూరేళ్ల సహవాసం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, ఆరుని అయితే ఎలాగోలాగా పైలోకాలకి పంపించేసి ఉంటాడు కాబట్టి ఇక్కడ చిత్రగుప్తుల వారు ఆలోచిస్తూ ఉంటారనమాట. ఎలా బాగీ కడుపులోకి ఆరుని పంపించేస్తే ఇక ఆ బాలికకి ఒక పునర్జన్మ దక్కుతుంది కాబట్టి ఈ ఈ విధంగానైనా ఆ బాలికకు నేను ఒక చిన్న సహాయం చేయాలి అనేసి చిత్రగుప్తుల వారు అనుకుంటూ ఉంటే అప్పుడే పైనుంచి యమధర్మరాజు వారు పిలుస్తారనమాట. చిత్రగుప్త అని అనడంతో చిత్రగుప్తుల వారు పైకి చూస్తారనమాట. చెప్పండి యమధర్మరాజు గారు అనేసి అనడంతో, ముందు ముందు ఒక పెను ప్రమాదం రాబోతుంది, జాగ్రత్తగా ఉండండి అనేసి అనడంతో, అవునా పెను ప్రమాదమా ఏంటి అనేసి ఆలోచిస్తూ చిత్రగుప్తుల వారు ధూమ్తత అని అంటారనమాట. అలా అనగానే భవిష్యత్తు చెప్పే బాక్స్ అయితే కిందికి వచ్చేస్తుంది అనమాట. అలా బాక్స్ రాగానే ఆ బాక్స్ది మూత అయితే ఓపెన్ చేసేసారనమాట. అలా క్యాప్ ఓపెన్ చేయగానే దాంట్లో ఒక నిజం తెలుస్తుందనమాట. ఏంటబ్బా అంటే అక్కడ ఆరు గదికి తాళం వేసేసి ఉంటారు. కానీ ఆ తాళం ఎవరు తీశారో తెలియదు. తెలిసి డోర్ అయితే ఓపెన్లో ఉంటుందన్నమాట. ఓపెన్లో ఉండడంతో బాగి అటువైపు పని ఏదో ఉండడంతో వెళ్తూ ఉంటే సడన్గా ఆ ఫోటోని చూసేస్తుందనమాట. చూసేసి ముందుకు వెళ్ళేసి వెనక్కి వచ్చేసి ఆ ఫోటో ఉన్న గదిలోకి వెళ్ళిపోతుందనమాట. అలా వెళ్ళగానే ఆరు ఫోటో చూసేసి బాగి అయితే చాలా అంటే చాలా షాక్ అయిపోతుందనమాట. ఎందుకంటే ఈవిడ అరుంధతినా, ఇన్ని రోజులు నా దగ్గరే నా వైపే నా వెంటే తిరుగుతూ ఉంటుంది, అలాంటిది ఈవిడ ఆరునా అనేసి బాగి అయితే పెద్ద షాక్లో ఉండిపోతుందనమాట. అలా ఆరు ఫోటో చూస్తూ చూస్తూ అక్కడ బాగీకైతే షాక్లో ఉండి ఏం మాట్లాడాలో అర్థం కాక గజగజ వణికిపోతూ తల తిరిగినట్టు అవుతూ ఉంటుందన్నమాట. ఇదంతా చూసిన చిత్రగుప్తుల వారు ఇది అంటే ఈ విషయం ఎప్పటికైనా తెలియాల్సిందే బాగీకి, కానీ ఇలా తెలిస్తే కనుక ఆ బాగి ఈ బాలిక ఏమవ్వనుందో అనేసి చాలా అంటే చాలా కంగారు పడిపోతూ ఉంటారనమాట ఇక్కడ గుప్తా వారు. అలా ఆరు బాగి కడుపులోకి పునర్జన్మ రానుందా లేదా అనేది మనం రాబోతున్న ఎపిసోడ్లో చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశం.